అంతే కదా.
ఎల్సిడిసి సర్వేనేనా?
ఆ, ఉంది కదా అక్కడ. వాటర్ ఫెసిలిటీ లేదా?
వాటర్ ఉంది సార్, అన్ని సబ్ సెంటర్స్ వాటర్ ఖచ్చితంగా సార్.
ఇటు రండి, ఇటు రండి.
లైట్ సార్, లైట్
పక్కనే
నాకు డాటా నేను రోజు రా డైరీలో రాసుకుంటలేను కదా, నాకు అది చూడాలి. ఎఫ్ఎఫ్ స్ప్రెడ్ షీట్ చూస్తే తెలుస్తుంది. నా మలేరియా మెడిసిన్స్ పెట్టుకున్నారు మరి సమ్మర్కి కావాల్సిన మెడిసిన్స్ ఓఆర్ఎస్
మినిమం ఓన్లీ ఉన్నాయి సార్, ఓఆర్ఎస్ కార్నర్ పెట్టుకోలేదు సార్.
ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలి. ఓఆర్ఎస్ రెడీగా ఎవరైనా వస్తే ఇవ్వడానికి పాలిక్లినిక్లో ఓఆర్ఎస్, పారాసిటమాల్.
ఉమ్. ఉమ్. వచ్చింది సార్, ఇప్పుడు అప్పటి నుంచి వాటర్ రాలేదు.
లేదు, అసలు మనకు విలేజ్దే ట్యాప్ కనెక్షన్ తీసుకుండే
అవును, ఏ ఏ ట్యాప్ పైన ట్యాంక్ వాటర్ ఎక్కుతున్నాయా మరి?
ఎక్కుతలేవు.
నమస్కారం అండి, నేను doctor తుకారాం రాథోడ్, ఇన్ఛార్జ్ డిప్యుటీ DMHO, అట్లాగే జిల్లా మలేరియా అధికారిగా పనిచేస్తున్నాను నేను. ఈరోజు సిరికొండ గ్రామానికి, ఈ సిరికొండ గ్రామంలో వైద్య ఆరోగ్య శాఖ నిర్మించిన భవనం ఏదైతే ఆయుష్మాన్ భారత్ కింద కట్టిన ఈ భవనం ఉందో దీన్ని చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ సదుపాయాలు ఏ రకంగా ఉన్నాయి, బిల్డింగ్ ఏ స్థితిలో ఉంది, మరి దీనికి ఫైనల్ పేమెంట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి DMHO గారి ఆదేశానుసారం రావడం జరిగింది. ఇది విజిట్ చేసి సందర్శించి ఈ బిల్డింగ్ని పరిశీలించి సబ్ సెంటర్ బిల్డింగ్ని, కొత్త బిల్డింగ్ని చూసి ఈ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా దీనికి ఫైనల్ పేమెంట్ అనేది DMHO గారు చేస్తారు కలెక్టర్ గారి ద్వారా. అట్లాగే ఇప్పుడు ఈ సబ్ సెంటర్కి వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని ఆరోగ్య కార్యక్రమాలు ఏ రకంగా నడుస్తున్నాయి, మరి ఏ స్థితిలో ఉన్నాయి, మాకు లెప్రసీ సర్వే జరుగుతుంది ప్రస్తుతం, ఎల్సిడిసి అంటాం మేము దాన్ని. ఈ పదిహేను రోజుల సర్వే ప్రోగ్రాంలో కొత్త లెప్రసీ కేసులు ఏమన్నా ఉన్నాయని చెప్పేసి కనుక్కోవడం జరుగుతూ ఉంది. మా సిబ్బంది, ఫీల్డ్ సిబ్బంది అందరూ కూడా ఫీల్డ్కి వెళ్ళి సర్వే చేస్తూ ఉన్నారు. అదే రకంగా ప్రతి ఫ్రైడే రోజు మేము కీటక ద్వారా కీటకాల ద్వారా వచ్చే, దోమల ద్వారా వచ్చే జబ్బుల సర్వే కూడా చేస్తూ ఉన్నాం. మరి అది ఏ ప్రోగ్రెస్లో ఏ ఏ లెవెల్లో మా వాళ్ళు చేస్తున్నారు అనేది కూడా చూడడం జరిగింది. అట్లాగే జనాలకి ఎన్సిడి సర్వే చేస్తూ ఉన్నారు. బీపీ, షుగర్, క్యాన్సర్ ఇట్లాంటి జబ్బుల నుంచి రక్షించడానికి పబ్లిక్కి మేము సర్వే చేసి ఆ పరీక్షలు చేస్తున్నాం. దాంట్లో కూడా ఆ ప్రోగ్రాం ఎట్లా నడుస్తుంది అది కూడా చూడడం జరుగుతూ ఉంది. అదే రకంగా ఈరోజు రాత్రి మన ఫైలేరియా బోధకాల సర్వే కూడా ఈ రాత్రిపూట ఉంది. ఈ వారం పది రోజులలో జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా బోధకాల సర్వే కూడా చేస్తున్నాం. రాత్రి ఎనిమిదిన్నర నుంచి పన్నెండు వరకు ఈరోజు సర్వే కూడా ఉంది. దాంట్లో కూడా మా సిబ్బంది పాల్గొంటా ఉన్నారు. కాబట్టి ఎవరికైనా డౌట్ ఉంటే మన బోధకాల సర్వేలో కూడా పాల్గొని దాన్ని కూడా నమూనా ఇస్తే మంచిది. అట్లాగే ఇప్పుడు లెప్రసీ సర్వేలో కూడా మచ్చలు కానీ నరాల వీక్నెస్ కానీ అట్లా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా ముందుకొచ్చి ఆ శాంపుల్స్ ఇస్తే ముందుగా చూపిస్తే ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఆరోగ్య కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షిస్తూ మా డిప్యూటీ ఆఫీస్ నుంచి జేమ్స్ మరియు మా డాక్టర్ గారు, లోకల్ డాక్టర్ గారు డాక్టర్ అరవింద్ గారు అందరూ కూడా దీంట్లో అన్ని ఆరోగ్య కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి జనాలకు కూడా చెప్పేది ఏంటంటే, మీరు ఏ జబ్బు ఉన్నా కానీ ముందస్తుగా మొదటి దశలోనే ఉన్నప్పుడు చూపించుకొని నిర్ధారించుకొని దానికి మందులు వాడితే సత్వర ఫలితాలు ఉంటాయి, మంచి ఫలితాలు ఉంటాయి, ఆరోగ్యాన్ని మనము కాపాడుకోవచ్చు. అట్లాగే మనం దీర్ఘాయుష్ని పొందే అవకాశం ఉంది. కాబట్టి జనాలందరూ కూడా బీపీ, షుగర్లు కానీ, బోధకాలు కానీ, లెప్రసీ కానీ ఈ జబ్బులకు సంబంధించి వెంటనే ఏమాత్రం డౌట్ ఉన్నా కానీ వచ్చి చూపించుకోవాలి. అట్లాగే మన ఆరోగ్య పరీక్షలు కూడా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మంచి శాంపుల్స్ కలెక్ట్ చేసి అక్కడ నుంచి నిజామాబాద్ పంపించి గవర్నమెంట్ నుంచి టీ హబ్లో పెద్ద మిషన్లు, ఖరీదైన మిషన్లలో పరీక్షలు చేసి మీకు నాణ్యత గల ల్యాబ్ టెస్టులను మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ సర్వీసెస్ని వాడుకోండి, మీ ఆరోగ్యాన్ని రక్షించుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి. Thank you. At least మొరం తీసుకొచ్చి నింపమని చెప్పాలా. అది కుదరకపోతే అప్పుడు ఆయిల్ బాల్స్ లాస్ట్ రిసార్ట్ కింద ఆయిల్ బాల్స్ ప్రిపేర్ చేసి పీరియాడిక్గా ఎవ్రీ మంత్ ఒక బాల్ ఆయిల్ ఆయిల్ బాల్ని రిలీజ్ చేయమని చెప్పాలి. ఈ రకంగా చేస్తే దోమలు పెరగడం అనేది విలేజెస్లో కంప్లైంట్లు వస్తున్నాయి నాకు, ఇలా బాగా బ్రీడింగ్ అవుతుంది సార్ అది అని చెప్పేసి నాకు నిన్న ఇక్కడ మన ఇందులో ఈ సబ్ సెంటర్లో కదా వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు. దోమలు మా బోర్డు చూసి బండి బండి బోర్డు చూసి
ఒకటే సార్ వీళ్ళ పాపులేషన్ వచ్చేసి థర్టీన్ ప్లస్ పాపులేషన్, మొత్తం పాపులేషన్ వచ్చేసి ఫైవ్ థౌసండ్.
రోజు
వీళ్ళ దాంట్లో thirteen plus two thousand.
అరే నువ్వు మళ్ళీ మాట్లాడడానికి చెప్తారేమో కానీ ఇది ఇది పోతే కదా
Available ఉండే డయాలసిస్ కేసు, హై బీపీ ఉన్న కేసెస్ వెంటనే మెడిసిన్ అక్కడికక్కడ ఇచ్చేటట్టు చెప్పండి, వాళ్ళకి ట్రైన్ చేయండి. బీపీ చూడడం కూడా దర్పల్లిలో సరిగా బీపీ చూడడానికి వస్తలేదు ఏఎన్ఎంకి, సరిగా ట్రైన్ చేయండి వాళ్ళకి. వచ్చి మన ఇది న్యాల్కల్ న్యాల్కల్లో ఆ ప్రెగ్నెంట్ లేడీని చూసే ఎగ్జామినేషన్ టేబుల్ దగ్గర పెద్ద పంపుతుంది.
పెద్ద నాగం బాగున్నది
చెట్లు ఉంటే ఏంటంటే ఎక్కుతలేదు, ఆడ క్లీన్ చేసి చూపిస్తుంది.
బాబీ.
పంపి పంపించమని చెప్పిన.
दो बार
కిట్స్ ఇవి రెడీ కిట్స్, డయాగ్నోస్టిక్ కిట్స్
వీళ్ళకేమి ఇవ్వలేము సార్.
చేయనట్టుంది రాసుకొచ్చిరా.
కరెక్ట్.
ఈ రెండు పాతయా?
అంతే
రాజా గంగారాం
రాజు రాజు కూలి.
Old case.
టైం స్టాంప్ తర్వాత పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా.
ఇది ఉంది, ఇది దీంట్లో
ఫోటోలు తీసిన ఫోటోలు ఏమో దాంట్లో తీసుకోవాలి. ఫోటోలు దిగే ఫోటోలు టైం లేబుల్ వస్తుంది, టైం వస్తుంది. మీకు ముందు ఏ పేషెంట్కి వచ్చి సెలెక్ట్ చేసి ఏం చేయాలో మీ ఫోన్లో మన కంప్యూటర్లో పిఎస్సి కంప్యూటర్లో వేసుకోవాలి. ఇది డైరీయా?
అంతే.
ఎల్సిడి సీసాలు ఏంటా?
ఆ, ఉంది కదా అక్కడ. వాటర్ ఫెసిలిటీ లేదా?
వాటర్ వాటర్ ఉంది సార్, అన్ని సబ్ సెంటర్స్ వాటర్ ఖచ్చితంగా సార్.
ఇటు రండి, ఇటు రండి.
లైట్ సార్, లైట్
పక్కనే.